నెంబర్ 1, అభిషేకం అనే దుప్పటి ఉండాలి. నెంబర్ 2, పాలబుడ్డ అనే వాక్యం ఉండాలి. నెంబర్ 3, మేకు వంటి గుచ్చబడిన అనుభవంలో ఉండాలి. చివరి మాట చెప్పి నా వాక్యాన్ని ముగింపులో తీసుకొస్తామా, చదవరా. నేలకు దిగినట్లు సుత్తితో, 21 వచ్చిన తల్లి, వెరీ గుడ్ అమ్మా. పిమ్మట హేబెరు భార్యని యాయలు గుడారపు మేకు తీసుకుని సుత్తే చేతబట్టు. అమ్మగారు కరెక్ట్గా అక్కడికి వెళ్ళారు మీరే, వెరీ గుడ్. తలపైకెత్తండి. నాలుగవదిగా ఆ ఇంట్లో ఏముందట? ఇందాకేముంది? అంతకుముందు ఏముంది? అంతకుముందు ఏముంది? భలే చెప్పేశారా, వెరీ గుడ్, దేవునికి స్తోత్రం. నెంబర్ 1 గొంగళి ఉంది, నెంబర్ 2 పాలబుడ్డి ఉంది, నెంబర్ 3 మేకుంది, నెంబర్ 4 సుత్తి ఉంది. మీకు విషయం చెప్పనా, మా చిన్నాన్న విజయ్ కుమార్ తాపి మేస్త్రి, తను ఏం చేస్తాడో చెప్పనా, స్లాబ్ వేయాలనుకోండి, సెంటరింగ్ కట్టాలనుకోండి, కాదు రాడ్ వెల్డింగ్ కట్టాలనుకోండి, కింద పునాది కనుక వేయాలనుకోండి, ఓస్ ఎప్పుడు వంకరగా ఉండకూడదు. ఎలాగా అమ్మ చెప్పాలి, ఓస్ ఎప్పుడు వంకరగా ఉండకూడదు. That has to be very straight, స్ట్రైట్గా ఉండాలి. అందుకేం చేస్తా చెప్పిన వ్యక్తి ఇలా చూస్తాడు, సారీ ఇలా చూస్తాడు, వంకరగా కనబడుతుంది, సుత్తి తీసుకుంటాడు, ఒక కడ్డి మీద ఎడతాడు, కొడతాడు. ఎందుకు? దాని మీద కోపం వచ్చి కాదు, బలం ఉందని కాదు, ఇలా కొడితే మజిల్ పవర్ బాగా పెరుగుతుందని కాదు. ఎందుకు కొడతా చెప్పనా, అది వంకరగా ఉంది కనుక అది సరిచేయబడేంత వరకు కొడతాడు కొడతాడు. సుత్తే ఎందుకు చెప్పనా, సరిచేసేటువంటిది. దేవునికి స్తోత్రం. దాని అర్థమేంటి చెప్పనా, మన ఇంట యాయేలు గుడారములో ఉన్న సుత్తే ఉండాలి అని అంటే మనం కూడా ఒక సుత్తి పెట్టుకోవడం కాదు. సుత్తి యొక్క ఆత్మీయమైన పాఠం ఏంటంటే మన కన్ను సరిచేయబడినదిగా ఉండాలి, మన మాట సరిచేయబడినదిగా ఉండాలి, మన నడవడిక సరిచేయబడినట్టుగా ఉండాలి, మన ప్రవర్తన ప్రభు కృపలో సరిచేయబడినదిగా ఉండాలి. రెండు చేతులు పైకెత్తి దేవునికి స్తోత్రం. నీ భార్య కాని వారితో సరిగ్గా మాట్లాడడం నేర్చుకో. మీ అమ్మతో మాట్లాడవా? మీ ఆయన గారితో మాట్లాడవా? మీ ఆవిడతో మాట్లాడవా? ఊళ్ళో అందరంకా సకిలించుకుని నవ్వుతూ రాసుకుంటూ పూసుకుంటూ బ్రహ్మాండంగా మాట్లాడతావు. మళ్ళీ అయ్యి ఇది ఎక్కడ పోయే కాలం? సరిచేయబడిన జీవితం. అయ్యయ్యో అనవసరంగా ఈయన చేసేసుకున్నాను, ఆయన చేసుకోలేదు అని కొందరు బాధపడతారు.
అయ్యయ్యో ఒక నెల ముందు వచ్చింటే బాగుండమ్మా, శుభ్రంగా చేసేసుకుందాం అని కొందరు బాధపడతారు. పెళ్ళి అయిపోయిందా? మీకు మాట చెప్తాను వినండి. పెళ్ళి అయిపోయిన తర్వాత ఈ మీ భార్య మీద కాకుండా ఇంకో ఆమె మీద నీకు ప్రేమ పుట్టుకొస్తుందంటే, పెళ్ళి అయిపోయిన తర్వాత మీ ఆయన మీద కాకుండా బిలే ఇంకొకరి మీద చూపు మళ్ళుతుందంటే, అంటే అర్థం చెప్పనా? ఒకవేళ దేవుని చిత్తం, దేవుని చిత్తం అని దేవుడికి నీ బురదను పాముతున్నావేమో, జాగ్రత్త. దేవుని చిత్తమైతే ముందే నీ లైఫ్లోకి ఆ అమ్మాయినో ఆ అబ్బాయినో ఆ వ్యక్తినో సరైన వ్యక్తినో దేవుడు తీసుకొస్తాడు. నీ వివాహం అయిపోయిన తర్వాత నీ చిత్తం ఉంటే చెప్పు ప్రభు అంటే అది ఎప్పటికీ వాక్యానుసారము కానే కాదు. అర్థమైందా? మనం ఎప్పుడు కూడా సంచ కరువుగా ముందే మనం ప్రభువుని అడగాలి. ఒకసారి వివాహం చేసుకున్నావా? నో, నీ జీవితంలో చివరికి ఆ మాత్రాన్ని కొందరు నన్ను అడిగారు మొన్న యూట్యూబ్లో, ఇదే వాక్యం చెప్పిన చోట ఎక్కడో ఆ కింద అమ్మాయి టైప్ చేసింది. మీకు కనుక అవకాశం ఉంటే యూట్యూబ్లో నాకు ఛానల్ ఉంది, పాస్టర్ గ్రేస్ విక్టర్ అని కొట్టండి వస్తుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాస్టర్ అని కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఆ పిల్ల చెప్పింది, అన్నయ్య మరి విడాకులు తీసుకుని పెళ్లి చేసుకోవచ్చుమా అందావిడ. ఎలాగలగా బైబిల్లో ఉంది, విడనాడిన దాన్ని పెళ్లి చేసుకోవడం వ్యభిచారముతో సమానం. ఆమెతో అతడు వ్యభిచరించుచున్నాడు. నీ భర్త చనిపోయాడా? చేసుకో. నీ భార్య చనిపోయిందా? చేసుకో. బ్రతుకుండగా మాత్రం వేరొక్క వివాహం చేసుకోవడం ఎప్పటికి కూడా వాక్యం సహించనే సహించదు. దేవునికి స్తోత్రం చెప్పండి. పాయింట్ చెప్పనా? సరైన భావం లేదు మనిషి దగ్గర, చూపు సరైనదిగా లేదు, సుత్తి వలె సరి చేయబడ్డం లేదు. పలుమార్లు ఇబ్బంది పడుతూ first class, second class, third, fourth, fifth వరకు you are given pencil. ఆ పెన్సిల్ వెనకాలే అంటే అర్థం చెప్పనా, మేబీ నువ్వు మిస్టేక్ చేయమని కాదు, చేస్తావేమో అని. చేయమని కాదు, చేస్తావేమో అని. వన్స్ ఇంతకు సెవెంత్ క్లాస్ పబ్లిక్ ఉందా? పీకేశారా? తీసేశారా? మీరు రాశారా సెవెంత్ పబ్లిక్? హే మా ఎంత నేను ఇక్కడ మీ బ్యాచ్ అయితే నేను రాశాను. మీరు ఎవరు నిన్న కాక మొన్న పుట్టారు, వీళ్ళకి పాపం వీళ్ళకి నిన్నే ఎల్కేజీ పాస్ అయ్యారు అందరూ, మనమే పెద్దలు. ఎరేజర్ ఎందుకు ఇచ్చాడు చెప్పనా? మిస్టేక్ చేస్తావేమో. పబ్లిక్ ఎగ్జామ్లో కూడా నువ్వు ఎగ్జామ్లో కూడా పబ్లిక్ ఎగ్జామ్లో కూడా పెన్సిల్తో రాస్తానంటే అది ఇన్వాలిడ్గా చేయబడుతుంది. అక్కడ పెన్నుతోనే రాయాలంటే అక్కడ మిస్టేక్ చేసే అవకాశము లేదా.
సుత్తి వలె మనం ఎప్పటికప్పుడు సరిచేయబడాలి. మన నడవడిక సరిచేయబడాలి. నడవడిక సరిచేయబడలేదు కనుకనే స్కూల్కి వెళ్ళావు, వచ్చావు, రాగానే పోనట్టుకుందో పిల్ల డాబా మీదకి వెళ్ళిపోతుంది. పొద్దున మొదలెట్టి 6:30కి మొదలెట్టి 9:30 దాకా ఏం మాట్లాడుతుందో తెలదండి. ఆ సొల్లు కబుర్లు, ఆ లబ్బర పెద్దలు వేసుకుని లొడా లొడా వాగుతూనే ఉంటారు. అమ్మాయి తింటగా రావా? క్లాసులో ఉన్నాను మమ్మీ. క్లాసులో ఉన్నావా? ఇప్పుడు 10th fail అయిపోతే ఇలా అబద్ధాలు కనుక ఆడమంటే. కుర్రోళ్ళేమో ఆడపిల్లగా డాబా ఎక్కింది. అదే మన తమ్ముడోళ్ళు అయితే ఫోన్ ఎట్టుకుని మొత్తం ఆడు షార్ట్ వేసుకున్నా లేదో కూడా ఆడికి తెలదు, అది ఊడిపోతున్న లేదో ఆడికి తెలదు, చెప్పులు వేసుకున్న లేదో వాడికి తెలదు. రోడ్డు మీద అలా తిరుగుతూ మాట్లాడుకుంటూ ఇలా ఈడ్చుకుంటూ మాట్లాడుతూ ఈడు తిరుగుతాడు. వాళ్ళకు ఈ ఇచ్చేసారు మున్సిపాలిటీ జాబులు ఇచ్చేసారు వీళ్ళకి, అందుకు రోడ్డు మొత్తం క్లీన్ చేస్తారు అనమాట. ఇంకా కొంచెం ముందుకెళ్ళి ఒక్కో ఫోన్కి ఒక్కో పాస్వర్డ్. మొహం పుస్తకానికి, మొహం పుస్తకం తెలియదు ఇంగ్లీష్లో, ఫేస్బుక్, ఫేస్బుక్కి ఒక లాక్, ఇలాగ నన్ను చూడరా. వాట్సాప్కి ఒక లాక్, ఇన్స్టాగ్రామ్కి యాయి ఒక్కొక్క చోట ఒక్కొక్కరిని పెట్టావు కాబట్టి అది నీ పద్ధతే. ఇది అంతా కాదని పరిశుద్ధ వివాహము చెప్పునా ఏ పురుషుడికైనా అంటావు మళ్ళీ ఇక్కడికి వచ్చి. జాగ్రత్త తల్లి, నువ్వు కాపాడుకోవాల్సింది నీ అమ్మతనమే కాపాడుకోవాలి, నీ పవిత్రత కాపాడుకోవాలి. అందుకే ప్రభు అంటాడు, యెహోవా చెప్పండి, యెహోవా చెప్పాలి, యెహోవా ఎన్నటన్నటికీ నీ సన్నిధిలో పవిత్రతయే మీకు అనుకూలము. ఏమనుకూలం? డబ్బు కాదట, టాలెంట్ కాదట, వస్త్రధారణ కాదట, పదవి కాదట, మంది మాల్బలం కాదట, టాలెంట్ షో కాదట. మరెవరు? పవిత్రతయే. ఇలాంటి సభలు ఎందుకో చెప్పనా? సంఘం డబ్బులు ఎక్కువైపోయి కాదు, మాలాంటి వాళ్ళని మీ గొప్పతనం చూపించడానికి కాదు. సభలు ఎందుకు చెప్పనా? ఒకవేళ యాయేలు గుడారం వలె కాక మిగతా వారి వలె సీసెరా ముందు ఓడిపోయావేమో, అపవాది ముందు ఓడిపోయావేమో, నీకు మరలా విజయం ఇచ్చి నిన్ను మరలా లేపడానికి నా ప్రభు ప్రేమతో నిన్ను పిలుస్తున్నాడు. నువ్వెవరవైనా సరే, నువ్వెంతటి ఘోర పాపమైనా సరే, నువ్వెక్కడే ఉన్నా మరెక్కడో ఉన్నా జాగ్రత్త, దేవుని యొక్క ఉగ్రత త్వరగా వస్తుంది. ఈ వచ్చే వేళకు సమయం లేదు, వస్తున్నాడు ఆయన. వచ్చే వేళకు ఆ ఉగ్రత దినమున ప్రభుని ఎదుర్కొన్నప్పుడు యాయేలు గుడారం వల్లే ఆయన ఎదుర్కొన్న కృప ప్రభు మనకందరికీ దయచేయునుగాక.
ప్రభుని ఎదుర్కోవడానికి యాయేలు గుడారములో ఉన్న ఈ 4 ఉపకరణములతో మనం ఎదుర్కొందాం. కొట్టగానే అతడు పడి చచ్చెను. చూడు తెల్లమాట, సుత్తి చేత పట్టుకుని అతని ఎందుకు మెల్లగా వచ్చి అలసట చేత గాఢ నిద్ర కలిగి ఉండగా ఆ మేకును అతని కళ్ళ కొట్టక అతడు చచ్చెను. ఎలాగెలగా ఎలాగెలగా ఎవరైతే 18 సంవత్సరాలుగా 900 ఇనుపరథములతో ఇజ్రాయెల్ ప్రజల్ని బాధిస్తూ ఉన్నారో ఆ వ్యక్తి ఇప్పుడు చనిపోయాడో. గల కారణం ఏంటి చెప్పనా? యాయేలు గుడారము. ఏ గుడారము చెప్పాలి? ఏ గుడారము? ఆ ఇంట్లో గోల్డ్ బిస్కెట్ లేవో, గొంగళి అనే అభిషేకం ఉంది. దేవునికి స్తోత్రం. ఆ ఇంట పాలబుడ్డి అనే వాక్యం ఉంది. ఆ ఇంట మేకవలే గుచ్చబడిన అనుభవంలో ఉన్నారు. ఆ ఇంటి వారు సుత్తెవలే సరి చేయబడిన వారు ఉన్నారు. నీ ఇంట ఈ నలుగురు ఉన్నారా? ఈ సభల్లో నువ్వు ప్రశ్నించాల్సింది, వస్తున్నాడు ఆ వచ్చే వేళకు ఈ 4 గుణాలతో ఎదుర్కొను కృప ప్రభు మనకందరికి దయచేయునుగాక.